హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం కుడకలతో లడ్డు ఎలా చేయాలో చూపించబోతున్నాం. కుడకలను చిన్నగా కట్ చేసుకోవాలి. కడాయిలో నూనె వేసుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేయించుకుందాం. బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఇలా వేయించుకోవాలి. బాగా వేగాక మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయితే లడ్డు అంత కరెక్ట్గా రాదండి, సో బరకగా పట్టుకోవాలి మిక్సీ. తర్వాత నాలుగు కుడకలకు పావు కిలో బెల్లం తీసుకుందాం. బెల్లాన్ని చిన్నగా తురుముకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు సన్నగా తురుముకోవాలండి. తురిమిన బెల్లాన్ని పక్కన పెట్టుకుందాం. ఓ నాలుగు విలాచీలు తీసుకొని వాటి పొట్టుని తీసి గింజలను దంచుకోవాలండి. దంచి ఇలా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ పాకం రెడీ చేసుకుందాం. పాకం రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. మీకు కావాలంటే ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ముందుగా తురుముకున్న బెల్లాన్ని వేసుకుందాం. బెల్లాన్ని కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోకూడదండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చింది వచ్చిందో లేదో టెస్ట్ చేసుకుందాం. కొన్ని వాటర్లో ఒక డ్రాప్ వేసి చూసుకోవాలండి. ఇలా మరిగాక అందులో మనం ఫస్ట్ దంచి పెట్టుకున్న విలాచీల పొడిని వేసుకుందాం. నెక్స్ట్ కు కుడక తరుముకున్నాం కదండి, అది ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకోవాలి. దీన్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కలుపుకోవాలి.
ఇలా ముద్దలు ముద్దలుగా అవ్వకుండా మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. కొంచెం చల్లారాక చేతితో ఉండలాగా చుట్టుకోవాలి. కొంచెం హీట్గా ఉన్నప్పుడే చేసుకోవాలండి. చల్లారితే మనకు లడ్డూలు కరెక్ట్గా రావు. ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డూలు రెడీ. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా బాగున్నాయండి. Like and subscribe.